హలో, బాగున్నారా? మరి రెండు వేల ఇరవై మూడు గడిచిపోతున్నది, ఇరవై నాలుగులోకి మనం వెళ్ళబోతున్నాం. మరి మీకు ఒక గుడ్ న్యూస్, మరి ఇంతవరకు తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ మరి దీన్ని చాలామంది పట్టించుకోలేదు. రెండు వేల ఇరవై రెండు మార్చిలో అమెరికా ప్రభుత్వం ఒక అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చింది. అదేంటంటే కుటుంబ సమేతంగా అమెరికా వెళ్ళి సెటిల్ అవ్వచ్చు. ఎంత గొప్ప వార్త అండి, ఎంత శుభవార్త! ఇలాంటి ఛాన్స్ ఉందా? ఇది ఒక లైఫ్ టైం అచీవ్మెంట్ అండి. మరి ఇలాంటి మంచి విషయం చెప్పే ముందు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా? చేయకపోతే వెంటనే చేయండి. ముందుకు వెళ్దానండి. రెండు వేల ఇరవై రెండు మార్చిలో అమెరికా ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక కొత్త వీసాని తీసుకొచ్చింది, EV one అని. ఇది కొత్త వీసా అని చెప్పలేం కానీ, ఎందుకంటే సుమారు పంతొమ్మిది వందల తొంభైలో అమెరికాలో రెసిషన్ వచ్చినప్పుడు ఇలాంటి కొత్త EV one అనేది ఒక వీసాని ఏర్పాటు చేసి బయట దేశాల నుంచి, ప్రత్యేకంగా మన ఇండియా లాంటి దేశాల నుంచి అక్కడికి పెట్టుబడులు తీసుకెళ్ళి అక్కడ ఏదైనా పారిశ్రామికంగా లేకుంటే ఏదైనా ఒక వ్యాపారం మొదలుపెట్టి కనీసం పదకొండు మందికైనా ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తే వాళ్ళకి వీళ్ళేంటంటే పర్మనెంట్ వీసా ఇవ్వడానికి సిద్ధపడ్డారు. మరి అలాంటి అవకాశం ఒక వన్ ఇయర్ తర్వాత క్లోజ్ చేశారు. కానీ మళ్ళీ ఇరవై రెండు మార్చి రెండు వేల ఇరవై రెండు మార్చిలో దీన్ని పునరుద్ధరించారు. దీనికి కొన్ని నియమాలు ఉన్నాయి. అదేంటంటే వీళ్ళు one point five million U S dollars మనం అమెరికాలో పెట్టుబడి పెట్టాలి. తద్వారా కనీసం అమెరికాలో పదకొండు మందికైనా సరే ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలి. ఇలా చేస్తే వాళ్ళు టూ ఇయర్స్ సరిపోయేటట్టుగా గ్రీన్ కార్డు ఇస్తారు. మరి టూ ఇయర్స్ అయిపోయిన తర్వాత అయిపోయే ముందు మనం ఏం చేయాలంటే, నేను అమెరికా వచ్చాను, ఇక్కడ ఫలానా ఇండస్ట్రీని ఏర్పాటు చేశాను, ఈ ఏర్పాటులో భాగంగా నేను పదకొండు మంది ఆ పైన వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేశాను అని మన ఎవిడెన్స్ కనుక చూపిస్తే అక్కడ వీసా అథారిటీస్ ఏం చేస్తాయంటే మరొక పది సంవత్సరాల పాటు ఈ గ్రీన్ కార్డ్ని ఎక్స్టెన్షన్ చేస్తారు. అలాగా రెండుసార్లు ఇలాగ అయిన తర్వాత మూడోసారి ఆటోమేటిక్గా సిటిజన్షిప్ ఇస్తారు. భలే ఛాన్స్లే అంటున్నారా? నిజమేనండి, భలే ఛాన్స్లే. దీంట్లో ఏంటంటే ఏ ఒక్క వ్యక్తిగా కాదు, సపోజ్ నే మనం ఉన్నాం అనుకోండి, మనము మనతో పాటు మన పిల్లలు, మన భార్య భర్త, మన పేరెంట్స్ అందరూ కూడా ఆ కుటుంబం మొత్తం ఎంతమంది సభ్యులు ఉంటే అంతమంది సభ్యులకి ఈ గ్రీన్ కార్డు వస్తుందండి. మరి ఇలాంటి మంచి అవకాశాన్ని మనం ఎవరు పోగొట్టుకోకూడదు డబ్బు ఉంటే మాత్రం. ఎందుకంటే రకరకాలుగా చూస్తున్నాం, వెళ్ళడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేసి అది చేసి ఇది చేసి ఈ రోజుల్లో ఈ సుమారు ఈ పన్నెండు కోట్ల రూపాయలు పెద్ద కష్టమే కాదు.
ఒక మంచి స్థలంలో, ఒక మంచి ఏరియాలో హైవే పక్కన కనుక ఒక పది ఎకరాలు పదిహేను ఎకరాల పొలం ఉందనుకోండి, అది అమ్మేసి నేను హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఈరోజు డబ్బుకి విలువ ఎక్కడ ఉందండి బాబు? ఎక్కడ స్థలం చూసినా, ఎక్కడ ఎక్కడ పొలం చూసినా సరే కోటి రూపాయల నుంచి నాలుగు కోట్లు ఐదు కోట్లు అంటున్నారు. అలా కనుక మంచి అవకాశం కనుక మీకుంటే ఈ అవకాశాన్ని మీరు వదులుకోకండి. లైఫ్లో ఒక్కసారి తలుపు తట్టే ఈ అవకాశం, అమెరికా లాంటి ప్రదేశాల్లో లైఫ్ సెటిల్ అవ్వాలంటే దీన్ని మించిన ఒక గ్రేట్ ఆపర్చునిటీ మనకి లేదు. మరి మీరు సిద్ధంగా ఉన్నారా? మరి ఈ మీరు సిద్ధంగా ఉంటే ఈ మెసేజ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే దాని ద్వారా మీరు ఒక్కరే కాకుండా మీతో పాటు మీ స్నేహితులు వచ్చినప్పుడు మీకు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అక్కడ ఉంటారు, ఒక మంచి సమూహంగా ఉంటారు. కాబట్టి మీరు సెట్ మీరు ప్రిపేర్ అవ్వండి అక్కడ సెటిల్ అవ్వడానికి. దానికి కావాల్సిన మీకు అరేంజ్మెంట్స్ కావాలంటే వీసా కన్సల్టెంట్స్ ఉంటారు. అంతకన్నా ముఖ్యంగా మనం ఎదురుగుండా చూస్తున్నాం కదా, ఈ మనకి హైదరాబాద్ ఈ కన్సల్టెన్సీ ఆఫీస్ ఉంది, మనకి అమెరికా వాళ్ళ కన్సల్టెన్సీ ఆఫీస్ ఉంది, చాలా పెద్దది. కొత్తగా లాస్ట్ ఇయర్ దీన్ని ఏర్పాటు చేశారు. దీనికి వెళ్ళి మీరు అడిగితే అక్కడ ప్రతి పని కూడా చాలా సులువుగా జరిగిపోతుంది. సాధారణంగా మధ్యవర్తుల అవసరం లేకుండానే అక్కడ కావాల్సిన వాటన్నిటిని వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. అద్భుతమైన బిల్డింగు. అంతేకాకుండా రెండు వేల ఇరవై రెండులో పది లక్షల మందికి వీసా ఇవ్వడానికి తగిన ఏర్పాట్లు చేశారు. మరి ఇలాంటి చక్కని బిల్డింగ్లో మీరు వెళ్ళి ఆ వీసా తీసుకొని, సార్ మీ యొక్క వీడియో ద్వారా మేము ఇలా మేలు పొందాము అని చెప్పి మీరు చెప్పారనుకోండి, అంత మించిన ఆనందం మాకు వేరే ఉండదు. See you. మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ N Ramji, senior journalist, GUDIGANTALLU T V nine. Bye, see you. అడ్వాన్స్గా happy new year to you all.